Tollywood సినీ ఇండస్ట్రీలో టాలెంట్కే కాదు గ్లామర్కి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. కొన్ని సందర్భాల్లో అవకాశం దక్కించుకోవడానికి తొలి మెట్టు కూడా అదే అవుతుంది. అందుకే హీరో హీరోయిన్స్ ఎప్పుడు స్టైలిష్గా, ఫిట్గా కనిపించాల్సి ఉంటుంది. ఇక మారుతున్న జనరేషన్స్ బట్టి సోషల్ మీడియా ప్రభావం ప్రజలపై చాలా బలంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లోనే సెలబ్రిటీస్ ఫిజికల్గా ఎప్పుడు ట్రోల్స్ ఎదుర్కోవడం మనం గమనిస్తూనే ఉన్నాం. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఓ వైపు పొలిటిక్స్, మరోవైపు సినిమాలతో ఫుల్ గా బిజీగా ఉన్నారు. తన మొదటి సినిమాతోనే రియల్ స్టంట్స్ చేసి అదరకొట్టారు. ఈ యాక్షన్ స్టంట్స్ ఇప్పటికీ ప్రతి ఒక్కరికి గుర్తుండే ఉంటాయి. కానీ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఫిజికల్ గా కొంచెం మార్పు చెందారు. ఆయన ఫిజికల్ ఫిట్నెస్ ని ఎక్కువగా పట్టించుకోవట్లేదు అని ఓపెన్ టాక్ ఉంది. ఈ మధ్య భార్యతో కలిసి కుంభమేళాలో షర్ట్ లేకుండా స్నానం చేసిన ఫొటోస్ కొన్ని సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఆ ఫోటోలపై ట్రోల్స్ కూడా భారీగా వచ్చాయి. పవన్ కళ్యాణ్ కి పొట్ట వచ్చిందంటూ చాలానే కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ కి కాస్త పవన్ దృష్టికి వెళ్ళినట్లు తెలుస్తోంది. అందుకే వాళ్ళందరికీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. తన పర్సనల్ హెయిర్ స్టైలిష్ కొత్తగా ఏర్పాటు చేసుకున్న సలూన్ ఓపెనింగ్ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. బ్లూ టీ షర్ట్ లో వచ్చిన పవన్ ని చూసి అభిమానులు చాలా ఆశ్చర్యపోయారు. అందులో ఆయన పొట్ట పూర్తిగా తగ్గినట్లు కనిపిస్తోంది. ఈ మార్పుతో పాటు పవన్ కళ్యాణ్ ఫిట్నెస్ సీక్రెట్ ఏంటా అని ఆరా తీసేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు గత కొన్ని నెలలుగా రోజుకు ఒక్కసారే భోజనం చేస్తున్నారట. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా బ్లాక్ కాఫీ టూ టైమ్సే తాగుతారంట. ఆ తర్వాత రాత్రికి ఫ్రూట్ జ్యూస్ లేదా మజ్జిగ మాత్రమే తీసుకుంటున్నారంట. ఈ సింపుల్ డైట్ ప్లాన్ తో ఆయన దాదాపు పది కిలోల బరువు తగ్గారని తెలుస్తోంది.